నమస్తే, welcome to Bharathi TV. నేను బాపయ్య. సుప్రీం కీలక ఆదేశాలు, పులివెందులలో ప్రకంపనలు అని చెప్పేసి ఈ వీడియోకి నేను ఒక టైటిల్ పెట్టాను. సో ఎందుకు అలాంటి టైటిల్ పెట్టాను అనేది తెలియజేస్తాను. ఇక చూసుకుంటే కనుక ఎప్పుడూ హాట్ హాట్గా రన్ అయ్యే టాపిక్ ఏదైనా ఉంది అని అంటే అది వైఎస్ వివేకానందరెడ్డి మర్డర్ కేసు అని చెప్పాలి. 2019 ఎన్నికలకి ముందు ఒక నెల 2 నెలల ముందు అనుకుంటా అత్యంత దారుణంగా, అత్యంత పాశవికంగా, అత్యంత ఘోరంగా హత్య చేయబడ్డారు వైఎస్ వివేకానందరెడ్డి. పులివెందులలో ప్రముఖ వ్యక్తే కాదు, రాజకీయాల్లో కూడా ప్రముఖ వ్యక్తి కూడా. ఎందుకని అంటే వైఎస్ వివేకానందరెడ్డి ఎవరో కాదు, దివంగత ముఖ్యమంత్రి మహానేత అని చెప్పబడే వైఎస్ రాజశేఖర్ రెడ్డికి స్వయానా తమ్ముడు. అలాగే ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నారు కదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డికి సొంత బాబాయి. సో సొంత బాబాయి కేసే ఇప్పటి వరకు ఆయన ఒక కొలిక్కి తీసుకురాలేకపోయారు. అయితే కోర్టులో ఉన్న కేసుల్ని మనమెలాగా చేతుల్లోకి తీసుకుని ఒక కొలిక్కి తీసుకురాగలుగుతాం? ఇదేమైనా చేసి పెట్టే పని, ఇంట్లో పెళ్లి పనా లేకపోతే పేరెంటమా అని చెప్పేసి మీరు అనుకోవచ్చు. కానీ జగన్మోహన్ రెడ్డి 2019 ఎన్నికలకు ముందు తన బాబాయి చనిపోతే, మర్డర్ చేస్తే, మర్డర్ అంటే అత్యంత దారుణంగా మర్డర్ చేయబడితే, ఆ మర్డర్ చేయబడిన తర్వాతే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కూడా అయ్యారు. ఆయన ముఖ్యమంత్రి అయిన విషయంలో కీలకంగా పాత్ర పోషించింది వైఎస్ వివేకానందరెడ్డి మర్డర్ అంశం కూడా. అంటే ఈ మర్డర్ని తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడే చేయించాడు, నారాసుర రక్త చరిత్ర అని సాక్షిలో కూడా రాయించారు. కాబట్టి ఇది ఆయనకి చాలా బాగా ఉపయోగపడింది ఈ అంశం, మర్డర్ అంశం. మరి ఇలాంటి మర్డర్ని ఆయన ఛేదించాలి కదా, ఆయన చేతిలో అధికారం ఉంది, ముఖ్యమంత్రిగా ఆయనే ఉన్నాడు. మరి దోషులు ఎవరు అని చెప్పేసి వేటాడించాలి, దోషుల్ని పట్టుకోవాలి, దోషుల్ని చట్టం ముందు నిలబెట్టాలి, చట్టంతో శిక్ష పడేలాగా ఆయనే దగ్గరుండి చూసుకోవాలి కదా. మరి ఎందుకని ఆయన చూడలేదు అని అంటే ఎక్కడో అనుమానం కొడుతోంది కదా. సో ఈ అనుమానమే సునీతకు కూడా వచ్చింది. సో కాబట్టి వైఎస్ సునీత ఎక్కని కోర్టు మెట్లు లేవు, దిగని కోర్టు మెట్లు లేవు. సునీత హైకోర్టుకి వెళ్ళారు, అలాగే సిబిఐని ఆశ్రయించారు, సుప్రీంకోర్టుకు కూడా వెళ్ళారు. కానీ ఎక్కడా సునీతకి న్యాయం జరగటలేదు. ఒకానొక దశలో సునీతే కడుపు మండిపోయి బయటకు చెప్పేశారు, నేను జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత నా తండ్రి హత్య కేసుకు సంబంధించి ఒకసారి మాట్లాడదామని వెళ్ళాను. మాట్లాడినప్పుడు జగన్మోహన్ రెడ్డి నాతో చెప్పిన మాట ఏంటంటే, ఇప్పుడు మనం మూవ్ అయితే ఏముంటుంది, ఏం జరగదు, ఆ అవినాష్ రెడ్డి బీజేపీలోకి వెళ్ళిపోతాడు, ఏం చేయగలుగుతాం బీజేపీలోకి ఆయన వెళ్ళిపోతే అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి అన్నాడట. అసలు అవినాష్ అనే పేరు నేను ఎత్తనే లేదు, కానీ జగన్మోహన్ రెడ్డి తన నోటితోటి తానే అవినాష్ రెడ్డి బీజేపీలోకి వెళ్ళిపోతాడు, వివేకా మర్డర్ కేసు మనం ఓపెన్ చేస్తే ఎందుకు దాన్ని అలా వదిలేద్దామని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి నాతో అన్నారు అని చెప్పి వైఎస్ సునీత ఆవేశాన్ని, తన ఆక్రోశాన్ని వెళ్ళగక్కారు. అంటే ఈ కేసుతోటి వైఎస్ అవినాష్ రెడ్డికి సంబంధం ఉంది అని చెప్పేసి ఓపెన్గానే చెప్తారు వైఎస్ సునీతారెడ్డి. ఇక 2024 ఎన్నికలకి ముందు ఆవిడికి తోడు అంటే అగ్నికి తోడు ఆ వాయువు తగిలింది అని అంటే అగ్నికి గాలి తోడైందని అంటే అది ఎంత దావానంలాగా దహించి వేస్తుంది అనేది అందరికీ తెలుసు. కాబట్టి వైఎస్ సునీతకి తోడు వైఎస్ షర్మిల కూడా కలిశారు. వివేకానందరెడ్డి మర్డర్కి సంబంధించి మాకు న్యాయం చేయండి అని చెప్పేసి పులివెందులలో, కడపలో మొత్తం అంతా కూడా వాళ్ళు కలియ తిరిగి, అంటే వైఎస్ షర్మిలారెడ్డి కాంగ్రెస్ పార్టీ తరఫున కడప ఎంపీగా పోటీ చేస్తూ పనిలో పనిగా వైఎస్ సునీతారెడ్డిని తన పక్కన పెట్టుకుని ప్రచారానికి తిరిగారు. తిరగటమే కాదు, బాబాయి హత్య కేసులో న్యాయం చేయండి అని అంటూ రాజన్న బిడ్డ కొంగుచాచి యాచిస్తోంది అని అంటూ పెద్ద ఎత్తున సెన్సేషన్ని క్రియేట్ చేశారు షర్మిలారెడ్డి. సో అయితే న్యాయం చెయ్యమని ప్రజల్ని అడిగినంత మాత్రాన ప్రజలు ఏం చేయగలుగుతారు? కడప నియోజకవర్గ ప్రజలంతా కూడా వైఎస్ ఫ్యామిలీకి కట్టుబడిపోయి ఉన్న వాళ్లే తప్ప వాళ్ళు ఏం చేయలేరు కదా. ఇక ఏదైనా జరిగితే అది కోర్టులోనే జరగాలి. సో కోర్టుల్లోనే తేల్చుకోవాలి అని చెప్పేసి వైఎస్ సునీతారెడ్డి మాత్రం తీవ్రంగా కృషి చేస్తున్నారు. అయితే ఆవిడ కృషికి కొంత ఫలితం కనిపించిందేమో అని అనిపిస్తుంది. ఆవిడ తిరగ్గా తిరగ్గా ఎప్పుడో కొంత మూమెంట్ కనిపించిందేమో అనిపిస్తుంది ఇప్పుడు. ఎందుకని అంటే ఇప్పుడు సంచలనమైన ఆదేశాలు జారీ చేసింది సుప్రీంకోర్టు. అదేంటి అనేది ఒకసారి చూద్దాం. తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టించిన మాజీ మంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసుపై సుప్రీంకోర్టులో కీలక విచారణ జరిగింది. ఈ కేసులో ఒక అంశంపై దర్యాప్తు చేయాలన్న ట్రయల్ కోర్టు ఆదేశాలను సవాల్ చేస్తూ వైఎస్ వివేకా కూతురు సునీతారెడ్డి సుప్రీంకోర్టును ఆశ్రయించారు. ఈ పిటిషన్పై జస్టిస్ సుందరేష్ ధర్మాసనం విచారణ చేపట్టింది. ఈ కేసులో ఇప్పటికే సిబిఐ దర్యాప్తు పూర్తయిందని కోర్టుకు సిబిఐ తరఫున న్యాయవాది వివరించారు. అయితే ట్రయల్ కోర్టు ఆదేశాల మేరకు తదుపరి దర్యాప్తును కొనసాగిస్తున్నామని సిబిఐ స్పష్టం చేసింది. ఇక కేసు విచారణ సందర్భంగా జస్టిస్ సుందరేష్ కీలక వ్యాఖ్యలు చేశారు. ఈ కేసులో మళ్లీ మినీ ట్రయల్ నిర్వహించలేమని చెప్పారు. అలా చేస్తే 3 నుంచి 4 సంవత్సరాల టైం పడుతుందని, ఇది అంతు లేకుండా ముందుకు వెళుతూనే ఉంటుందని ధర్మాసనం వ్యాఖ్యానించింది. అయితే ట్రయల్ కోర్టు ఆదేశాల మేరకు సిబిఐ తన దర్యాప్తును కొనసాగించవచ్చని, అలాగే ఎవరిని విచారించాలన్న అంశంపై సుప్రీంకోర్టు ఎలాంటి ఆదేశాలు ఇవ్వదని స్పష్టం చేశారు. అంటే సిబిఐ ఇప్పుడు స్వేచ్ఛగా ఎవరినైనా విచారించవచ్చు అని చెప్పేసి మనం అర్థం చేసుకోవచ్చు అనమాట. సిబిఐకి ఎటువంటి రెస్ట్రిక్షన్స్ లేవు అని చెప్పేసి సుప్రీంకోర్టు చెప్తోంది. సో ఈ కేసులో ఎవరి మీద అనుమానం ఉంటే, ఒకవేళ జగన్మోహన్ రెడ్డి మీద అనుమానం ఉందనుకోండి, ఆయన్నే పిలిచి విచారించవచ్చు. లేదా విజయసాయిరెడ్డి మీద అనుమానం ఉందనుకోండి, ఆయన్ని పిలిచి విచారించవచ్చు. లేదా అవినాష్ రెడ్డినైనా పిలవచ్చు, లేదా వాళ్ళ నాన్న భాస్కర్ రెడ్డినైనా పిలవచ్చు. లేదా ఎవరి మీద అనుమానం ఉంటే వాళ్ళని పిలవచ్చు. సో కాబట్టి సుప్రీంకి ఎటువంటి దీంట్లో అభ్యంతరాలు లేవన్నట్టుగా చెప్పుకొచ్చింది. ఇక వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసులో దర్యాప్తును వేగంగా పూర్తి చేయాలని సిబిఐకి సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది. ట్రయల్ కోర్టు ఇచ్చిన మార్గదర్శకాలకు అనుగుణంగా దర్యాప్తు కొనసాగించాలని పేర్కొంది. ఈ కేసులో ఏపీ ప్రభుత్వం తరపున న్యాయవాది సిద్ధార్థ లూథ్రా అందుబాటులో లేకపోవడంతో సుప్రీంకోర్టు విచారణను కొంతసేపు పాస్ ఓవర్ చేసింది. అనంతరం తిరిగి కేసును విచారించింది. రాష్ట్ర రాజకీయాల్లో తీవ్ర ప్రాధాన్యత కలిగిన ఈ కేసుపై సుప్రీంకోర్టు చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు కీలకంగా మారాయి. మారకుండా ఎలా ఉంటాయి? రాష్ట్ర రాజకీయాల్లో నిజంగానే కీలకం కదా ఈ హత్య కేసు అనేది. ఎందుకంటే 2019 ఎన్నికల ముందు ఈ హత్య తెలుగుదేశం పార్టీ అధినాయకుడు నారా చంద్రబాబు నాయుడే చేయించాడు అని చెప్పి నారాసుర రక్త చరిత్ర అని చెప్పి రాసుకుని సాక్షి పేపర్లో తాను సీఎం అవ్వడానికి దాన్ని ఎంతగానో వాడుకున్నారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. అయితే తన సొంత బాబాయి కేసునే ఆయన విచారించి, ఆయన విచారణకి పోలీసులు అంటే రాష్ట్ర పోలీసుల తరఫు నుంచి సహకారం అందించలేని పరిస్థితిలో ఉండిపోయారు. ఇక చూసుకుంటే వైఎస్ అవినాష్ రెడ్డిని అదుపులోకి తీసుకుని విచారించాలి అని చెప్పి ఒకానొక సందర్భంలో సిబిఐ పోలీసులు వస్తే రాష్ట్ర పోలీసులు ఆ పోలీసులను అడ్డుకున్నారు. అలాగే ఆ ప్రాంతంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలంతా కూడా వెళ్ళి అడ్డుపడ్డారు ఆయనని అదుపులోకి తీసుకొనివ్వకుండా. అంటే ఏ స్థాయిలో సహకారం అందింది వైఎస్ అవినాష్ రెడ్డికి అన్నది ఇక్కడ కీలకంగా అర్థమవుతుంది. ప్రతి ఒక్కరూ కూడా ఆ రోజు మాట్లాడుకున్న అంశమే. ఇవాళ నేను కొత్తగా చెప్తోంది కాదు, కొత్తగా మాట్లాడుతున్నది కాదు. సో ఇప్పుడు సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాలు పులివెందులలో ప్రకంపనలు రేపుతాయేమో అనిపిస్తుంది. ఎందుకని అంటే ఎవరినైనా విచారించవచ్చు, అందుకు అభ్యంతరాలు లేవు అన్నట్టుగా సుప్రీంకోర్టు చెప్పిన విషయాన్ని ఇక్కడ అండర్లైన్ చేసుకోవచ్చు. కాబట్టి మరి ఈ కేసులో తదుపరి విచారణకి ఎవరు వెళ్ళబోతున్నారు, ఎవరిని విచారిస్తారు అనేది సెన్సేషన్గా మారింది. ఎవరిని విచారిస్తారని మీరు అనుకుంటున్నారు? ఎవరినైనా అదుపులోకి తీసుకునే అవకాశం ఉంటుందా? ఎవరినైనా రిమాండ్ ఖైదీలుగా అదుపులోకి తీసుకునే ఛాన్స్ ఉంటుందా? సో వీటి మీద మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో తెలియచేయండి. Thank you.